హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఎట్లున్నారు? నేనైతే బాగున్నా. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. మా బావనైతే కారు తీసుకొచ్చిండు. మొన్ననైతే మేము జగిత్యాల పెళ్ళికి వెళ్ళినాం, మా బావ కొడుకుది. అందరమైతే రెడీ అవుతున్నాం. మా చిన్నోడికే లేట్ అయింది. రెడీ రెడీ చేపిస్తే వాడు నేను షూ వేసిన కొద్ది తీసేస్తున్నాను, మళ్ళీ చెప్పలు వేస్తున్నా చూడండి. మళ్ళీ కూర్చుని పెట్టుకుని దగ్గర చెప్పలు వేస్తున్నా. అందరు రెడీ అయ్యారు. ఇంకేమాయ లేట్ అవుతుందని మా బావనైతే ఎగిరిత పెడుతుండు. మా మామయ్య తిను తను మా అన్నయ్య, మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్, మా ఆడపడుచు. ఇగో మేమైతే ఇక కార్లు ఎక్కేస్తున్నాం. ఏమాయ జల్లి జల్లి కానీ అని ఎగురుతూనే పెడుతూనే ఉన్నాడు. హాయ్ చెప్తున్నా అందరికీ గాయస్. చూడండి, ఆల్రెడీ అయితే మేము ఇక కార్ ఎక్కేస్తున్నాం. ఏమై కానీ ఎక్కువ రే అని మా బావ అంటున్నాడు. ఎక్కినాం. మా ఇప్పుడు పెళ్ళికి వెళ్ళేది ఎక్కడికంటే మా మామయ్య వాళ్ళ డాడీ నడిపోయినాయి. తర్వాత పెద్దను ఉంటాడుగా, వాళ్ళు తాతలు అన్నదమ్ములు అన్న. ఇప్పుడు మా ఆయన వాళ్ళ తాత అన్నదమ్ములు. ఇప్పుడు పెద్ద ఇప్పుడు పెద్ద తాత వాళ్ళ కొడుకు కొడుకు మనవంది అన్నట్టు పెళ్ళి వెళ్తున్నాం. అంటే పాలోళ్ళమే అందరం, చల్ల వాళ్ళమే. కాకపోతే ఇక తాతలు అన్నదమ్ములు అన్నట్టు. కార్ రన్నింగ్లో అయితే ఒక వీడియో తీసుకున్నాం. ఆల్రెడీ సగం దూరం వెళ్ళేసినామండి. మా తాతనేమో సెకండ్, ఇప్పుడు మేము పెళ్ళికి వెళ్ళే తాతనేమో ఫస్ట్, ఇంకొక తాత థర్డ్. ముగ్గురు అయితే ముగ్గురు మూడు అంగళ్ళు మూడు గొంగళ్ళు అన్నట్టుగా ముగ్గురు మూడు ఊర్లలో ఉన్నారు. పెద్ద తాతనేమో జగిత్యాల, నడిపి తాతనేమో మా తాత బోనాల, సెకండ్ తాతనేమో శాతరాజ్పల్లి. మాది మెయిన్ శాతరాజ్పల్లి అయితే మా తాతయ్య చిన్న బోనాలకి వచ్చిండు. ఫంక్షన్ హాల్కి అయితే రీచ్ అయినామండి, వెళ్తున్నాం ఫంక్షన్ హాల్కి. ఆల్రెడీ మేము వెళ్ళేసరికి పెళ్ళి కూడా అయిపోయింది. ఫొటోస్ అయితే దిగుతున్నాం. ఇది మా మా ఫ్యామిలీ, ఓన్ ఫ్యామిలీ. నెక్స్ట్ మొత్తం చల్ల ఫ్యామిలీ మొత్తం దిగినామండి ఫొటోస్. వీడియో తీయడం వీలుకాక చిన్న ఫోటో అయితే యాడ్ చేసినాం. భోజనం చేసి అయితే అందరం తీరంగా కూర్చున్నాము. మస్తు గరం అంటే హీట్ ఘోరంగా అయింది. ఫుల్ ఉడకపోసింది. తినడం కూడా మనసున పట్టలేదు. తిన్న తిండి పైన పట్టకుండా చెమటలు వచ్చినాయి, ఘోరంగా ఉడకపోసింది. మేము ఇక్కడ లాంగ్ జర్నీ చేసినంతసేపు అన్నా అక్కడ ఫంక్షన్ హాల్లో లేము. ఇప్పుడు మేము పెళ్ళికి వెళ్ళిన వాళ్ళ అక్క వాళ్ళు రాలేరు అన్నట్టు అక్కడికి పెళ్ళికి. చిన్నగా ఏదో గొడవ ఇది. మా చిన్నోడైతే తిరుగుడే తిరుగుడు. ఆడ గొడవ అయితే వాళ్ళు రాలేరని మేము మమ్మల్ని మందలించడానికి అయితే వెళ్ళినాం. మాకు ఇక థమ్స్అప్లు తీసుకొచ్చారు. మేము అందరం ఇక్కడ కూర్చొని థమ్స్అప్లు తాగుకుంటూ స్టఫ్ తింటున్నామండి. మస్తు ముచ్చట్లు పెట్టి ఎంజాయ్, మస్తు ఫుల్ ఎంజాయ్ చేసినాం మేమైతే. ఇది ఇప్పుడు పెళ్ళి చేస్తున్న వాళ్ళు తమ్ముడు వాళ్ళ ఇల్లు. తమ్ముడు రాలేడు, ప్లస్ ఆడపడుచు రాలేడు. ఇది పెళ్ళి అయ్యే వాళ్ళ ఇల్లు, బావ వాళ్ళ ఇల్లు అన్నట్టు. మాకు అది బట్టలు పెట్టేసి మేము బయటకు వచ్చేసినాం. ఇక ఇక్కడికైతే మధ్యలో వచ్చేటప్పుడు జగిత్యాల దగ్గర అటు ఏమంటారు తోసు తోసు ఫ్యాక్టరీ, అదే కారీలు తోసుల ఫ్యాక్టరీ ఉందండి. అది బాగా ఫేమస్ అయింది, ఫేమస్ అట. మా బావ ఎప్పుడైనా అటు కిరాయి వెళ్ళినప్పుడు తీసుకొస్తాడు. మేము కూడా రాంగా అక్కడ ఆగినాం. అందరం చుట్టాలను తీసుకుంటున్నాం. ఆడపడుచు అయితే ఆల్రెడీ చందమామ బిస్కెట్లు తింటుంది చూడండి. మా ఇంకో మామయ్య వాళ్ళు కూడా తీసుకున్నారు. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్ వీడియోలల్లో, ఫుల్ వీడియోలల్లో ఎలా ఉంది మా చల్లవారి వివాహ ఆహ్వానం.